STV మీడియాకు స్వాగతం.
తీర్చడం కోసం ఒక్కడు చంద్రన్న ఒక్కడే కలగన్నాడురా. నదుల్ని కలిపాడు. దానికి ఎందరొడ్డొచ్చినా ఢీ కొట్టి నాకు జనమే ముఖ్యమంటూ కొండల్ని కోసుకుంటూ ఈ బండల్ని చీల్చుకుంటూ ఇక్కడి దాకా నీళ్లు తీసుకొచ్చాడురా. ఈ పచ్చని పొలాలు ఎలా ఎప్పుడు శాశ్వతంగా ఉండాలంటే ఈ పసుపు జెండా ఎప్పుడు ఇలా ఎగురుతూనే ఉండాలి. చంద్రన్న, ఈ పొలానికి నీరెంత అవసరమో ఈ రాష్ట్రానికి నువ్వు అంతే అవసరం. నీ వెనకే ఉంటాం, నిన్నే గెలిపించుకుంటాం.
ఈరోజు ఎన్నికల ప్రచారానికి బ్రాహ్మణపల్లికి రావడం, మీ అందరి ముందు మన ఎమ్మెల్యేగా నారాయణన్న పోటీ చేస్తున్నాడు. అట్లే ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలు, మీ అందరికీ నమస్కారం. ఇప్పుడే శేఖరన్న చెప్పాడు వాళ్ళ ఫ్యామిలీ గురించి. ఇవన్నీ కూడా మీ అందరికీ తెలిసి ఉంటాయి జరిగాయన్నీ ఇక్కడ. నేను ఒక్కటి చెప్పదలుచుకున్నా, ఈ మేకపాటి ఫ్యామిలీ శేఖరాన్ని పక్కన పెడితే 10 ఏళ్ల నుంచి ఏం చేశారు మీ అందరికీ చెప్తారా? మీరు ఏం చేశారు మీకు? దాని ముందు ఉండింది నారాయణన్న 5 సంవత్సరాలు ఆయన ఏం చేశాడు మీకు? దాదాపు 3600 కోట్లు అభివృద్ధి పనులు చేశాడు. అది మీకు తెలుసో తెలీదో ఈరోజు మీకు చెప్తున్నా, మీ అందరికీ తెలుసుకోవాలా. దాదాపు ఆత్మకూరులో వీళ్ళు వచ్చిన 10 ఏళ్ల నుంచి జరిగిన అభివృద్ధి 0. 5 సంవత్సరాలు అన్న చేసినప్పుడు 3600 కోట్లు, 3600 ఆర్థిక మంత్రిగా ఉన్నాడు. మీ అందరికీ అది కూడా తెలుసు. అనుభవం ఉన్న వ్యక్తి. ఈరోజు మనము రామనారాయణని ఎమ్మెల్యేగా మీ అందరూ సైకిల్ గుర్తుకేసి గెలిపించాలా, అట్నే నన్ను ఎంపీగా సైకిల్ గుర్తుకేసి గెలిపించాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి కూడా ఒకటి చెప్పాలా, అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడే. అభివృద్ధి అవసరం అనుకుంటే మీ అందరూ చంద్రబాబు నాయుడికి ఓటేసి మనందరం ఆయన్ని ముఖ్యమంత్రి చేసుకోవాలని కోరుకుంటున్నాను. అట్నే యువతకి ఉద్యోగాలు అవసరం అనుకుంటే చంద్రబాబు నాయుడు గారికి మీ ఓటేసి ఆయన్ని ముఖ్యమంత్రి చేసుకోవాలా? ఆయన గెలవాలంటే నారాయణన్నకి మీరు ఓటేస్తేనే. సో మీరందరూ గుర్తుపెట్టుకోండి, అభివృద్ధి అవసరం మనకి. ఈ రోజుండే పరిస్థితుల్లో ఎక్కడనో వెనకబడిపోయి ఉన్నాం మనం. ఈ రోజు నెల్లూరు జిల్లా బ్రహ్మాండమైన ఫ్యూచర్ ఉంది నెల్లూరు జిల్లాకి. ఈ రోజు మనకి పోర్ట్ ఉంది, అట్నే మనకి అన్ని వసతులు ఉన్నాయి. మీ ఆత్మకూరులో కూడా ఒక మంచి పెద్ద ఇండస్ట్రీ వచ్చింది, దాన్ని కూడా కడపకు పంపించేశారు మేకపాటి వాళ్ళు. మీకు తెలుసో తెలీదో, అది ఆత్మకూరులో ఒక ప్లైవుడ్ ఇండస్ట్రీ చాలా పెద్దది అది, కానీ దాన్ని కూడా కడపకి వెళ్ళిపోయింది. అట్నే ఇప్పుడు మీరు చూస్తే ఏమి ఇక్కడ జరిగింది కనపడటం లేదు, ఉండింది కూడా సున్నా. మీ అందరు గుర్తుపెట్టుకొని అభివృద్ధి మనము ముఖ్యమంత్రిని చంద్రబాబు నాయుడిని చేసుకొని మనందరం మీ యువతకి కూడా ఉద్యోగాలు దొరుకుతాయి. ఎక్కడనో దేశాలు వదిలిపెట్టి పోవాల్సిన అవసరం లేదు, మన జిల్లాని వదిలిపెట్టి పోవాల్సిన అవసరం లేదు. అభివృద్ధి మన జిల్లాలోనే చేసుకుంటే ఉద్యోగాలు ఆయన చెప్పినట్టు, చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు దాదాపు సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు మాటిచ్చున్నాడు. అట్నే 5 సంవత్సరాల్లో 20 లక్షల మందికి ఉద్యోగాలంటే యువతలు చాలా మంది ఊర్లలో ఖాళీగా కూర్చోండారు. మీ ఫ్యూచర్ కూడా మీకు అభివృద్ధి గుర్తుపెట్టుకొని సైకిల్ గుర్తుకేసి నారాయణని గెలిపించండి, అట్నే నన్ను కూడా గెలిపించండి. అందరికీ కూడా నమస్కారం.